Janajwala News YouTube channel like, share, subscribe చేయండి. తాజా వార్తలను చూడండి.
ఏప్రిల్ 20న విజయవాడలో రాష్ట్ర స్థాయి ఆరోగ్య సెమినార్, ప్రజా ఆరోగ్య వేదిక నేతల వెల్లడి. విజయవాడ బాలోత్సవ భవన్లో ప్రజా ఆరోగ్య వేదిక ఆధ్వర్యంలో ఏప్రిల్ 15, 2025 మంగళవారం ప్రెస్ మీట్ జరిగింది. ఈ ప్రెస్ మీట్లో ప్రజా ఆరోగ్య వేదిక రాష్ట్ర గౌరవాధ్యక్షులు శ్రీ కెవిఎస్ సాయి ప్రసాద్, ప్రజా ఆరోగ్య వేదిక ఎన్టీఆర్ జిల్లా ప్రధాన కార్యదర్శి జి. విజయ్ ప్రకాష్లు మాట్లాడారు.
డియర్ ఫ్రెండ్స్, ఏప్రిల్ 20 తారీఖు 2025 సంవత్సరంన ఇక్కడ ఒక సెమినార్, ఎంబీవీకేలో ఒక సెమినార్ జరుగుతుంది. దాంట్లో ముఖ్యంగా రైట్ టు హెల్త్ యాక్ట్, అట్లాగే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మూలంలో ఈ గవర్నమెంట్ హాస్పిటల్స్ కానీ వైద్య విద్య రంగం కానీ జరుగుతున్నాయి అన్నమాట. రాష్ట్ర ప్రజారోగ్య వేదిక పిలుపు మేరకు మేము మొదటి నుంచి ఏం చేస్తున్నామంటే, ప్రభుత్వ ఆసుపత్రులు, ప్రభుత్వ వైద్య కళాశాలలు ప్రభుత్వ రంగంలోనే ఉండాలి. ఎందుకనంటే విద్య కాస్ట్లీ అయిపోతుంది, వైద్యం కూడా కాస్ట్లీ అయిపోతుంది, సామాన్య ప్రజలకు దూరం అయిపోతుంది అనే భావనలో మేము కమిటీగా ప్రయత్నాలు చేస్తున్నాము. దాని గురించి గత కొన్ని సంవత్సరాలుగా మేము ఈ అందరికీ రిప్రజెంటేషన్ ఇవ్వడం, ప్రధాన పార్టీలకి, తర్వాత గవర్నమెంట్ అథారిటీస్కి, తర్వాత డిఎంఈ కూడా అందరికీ ఇవ్వడం జరిగిందనమాట. అలాగే ఇప్పుడు రైట్ టు హెల్త్ యాక్ట్ అనేది కూడా చాలా ముఖ్యము. ఎందుకంటే రాజస్థాన్లో దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారు. అలాగే ఇప్పుడు తమిళనాడు, అస్సాంలో కూడా దాన్ని స్టడీ చేస్తున్నారు. ఈ రైట్ టు హెల్త్ యాక్ట్ సందర్భంగా మేము గత కొన్ని సంవత్సరాలుగా వివిధ రకాల విజ్ఞాపనలు ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఒక డ్రాఫ్ట్ కూడా మేము తయారు చేయడం జరిగింది. డాక్టర్ రమేష్ గారు ఫార్మర్ హెల్త్ సెక్రటరీ, అలాగే గౌరవనీయులు సుజాతారావు గారు ఫార్మర్ హెల్త్ సెక్రటరీ, వీళ్ళ పర్యవేక్షణలో ఇది చేయడం జరిగింది. Right to health act draft bill తయారు చేయడం జరిగింది. దాన్ని కూడా మేము అందరికీ ప్రభుత్వ అధికారులకి, మా మంత్రులకు కూడా ఇవ్వడం జరిగిందనమాట. కాబట్టి ఈ దిశగా మనము ఎలా ఉండాలి అంటే సెమినార్ కండక్ట్ చేస్తాము. దీంట్లో ముఖ్యంగా former health secretary doctor Ramesh గారు, అలాగే డాక్టర్ డేవిడ్ శంకర్ గారు వస్తున్నారు. 20 తారీఖు సెమినార్లో వివిధ సంఘాల వాళ్ళు, ప్రజా సంఘాల వాళ్ళు, తర్వాత పేరెంటల్ కమిటీస్ కానీ, తర్వాత సామాజిక కార్యకర్త, సామాజిక సంస్థలు కూడా ఇందులో పాల్గొని సెమినార్ని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను. నేను డాక్టర్ సాయి ప్రసాద్ను, రాష్ట్ర గౌరవాధ్యక్షుని, ప్రజారోగ్య వేదిక.